నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు టీడీపీ మహిళా నాయకురాలు గాయత్రి ఉన్నారు, మాట్లాడదాం. మేడం, జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీని ఈరోజు ములాఖత్లో భాగంగా అయితే కలవడం జరిగింది. కలిసిన అనంతరం అయితే మీడియా ముందు మాట్లాడుతూ వల్లభనేని వంశీని కావాలనే అక్రమంగా తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేశారని చెప్పి అయితే జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ఎలా చూస్తారు ఈ అంశాన్ని?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకించి నేరస్తులందరినీ వెళ్ళి కలవటం, వాళ్ళని ఓదార్పు యాత్ర చేయటం. బోరుగడ్డ అనిల్ అనే మనిషి మీకు తెలుసు కదా, ఎలా మాట్లాడాడో తెలుసు కదా. ఆయన గురించి చెప్పమంటే అప్పుడు కూడా వెళ్ళి ఇలాగే ఓదారుస్తా, ఆయనకి ఏం తెలీదు, పసిపిల్లోడు నోట్లో ఏలు పెడితే కొరకాలో లేదో తెలీదు అని చెప్పి చెప్పాడు. మరి ఈయనకి సిగ్గు లేదా, మరి వినే వాళ్ళకి సిగ్గు లేదా అనుకుంటాడో నాకు తెలియదు. కానీ వంశీ మాటలండి, ఇంతకుముందు షర్మిల కూడా ఒకసారి మొన్న మాట్లాడినప్పుడు రీసెంట్గా Vijayasai Reddy ని కలిసి వచ్చాక, అన్నా నువ్వు బైబిల్ మీద దమ్ముంటే అన్నా వదినా మీరు బైబిల్ మీద ఒట్టేసి నాకు అన్యాయం చేయలేదని చెప్పు అని చెప్పంటే ఆ రోజు ఈ సమాధానం చెప్పలా. ఈరోజు మేము అడుగుతున్నాం, బైబిల్ మీద వద్దు కానీ మీ ఆవిడ మీద మీ భారతి గారి మీద ఒట్టేసి జగన్మోహన్ రెడ్డి చెప్పగలడా? వంశీ అసెంబ్లీ సాక్షిగా బాబు గారిని కానీ భువనేశ్వరి గారిని కానీ ఎలా మాట్లాడాడు? లేకపోతే ఏ ప్రతిసారి బయటకు వచ్చినప్పుడల్లా ఇంటర్వ్యూస్లో లోకేష్ గారిని ఎంత అసహ్యంగా తక్కువ చేసి మాట్లాడాడో, దమ్ముంటే ఆ వీడియోస్ అన్నీ చూసి అవును ఇది ఈ మనిషి కరెక్ట్ మనిషి అని చెప్పి మీరు చెప్పగలరా? మీ గుండెల మీద చేసుకొని చెప్పగలరా? నువ్వు కాదు వెనకాల ఉండి చెప్పించింది, నువ్వు కాదు ఈరోజు వంశీ రీజన్కి కారణం అయ్యింది. ఎంతమందిని ఎగదోశాడు ఆ రోజు. నువ్వు మాట్లాడితే నీ బూతులు తిడితేనే మంత్రి పదవి ఇస్తాము, నువ్వు మాట్లాడితేనే నీకు ఎమ్మెల్యే సీట్ ఇస్తాము, నువ్వు ఎంత తిడితే ఆయనకు అంత సునకానందం పొందిన మనిషి అతను. ఎందుకు ఆర్ఆర్ఆర్ గారు చెప్పారు, ఆయన అరెస్ట్ చేశారు. చేసినప్పుడు అక్కడ కెమెరా పెట్టుకుని వీడియో కాల్ ఆన్ చేసి పోలీసులు నీకు ఎందుకు చూపిస్తున్నారు, నీకు సజ్జలకి ఎందుకు చూపిస్తున్నారు, మీరందరూ ఆ కాల్లో ఉండి ఎందుకు చూసి ఆ టార్చర్ని అనుభవించి ఎందుకు సంతోషించారు ఆ రోజు? అంటే సిగ్గుందా? మినిమం బేసిక్ మంచితనం ఉన్నోడు కూడా ఇలా మాట్లాడు. అంటే వంశీ అనే అతను ఈరోజు సత్యవర్ధన్ అనే ఎస్సీ అనే అతన్ని కిడ్నాప్ చేశాడని చెప్పి మాకేం అవసరం అబద్ధం చెప్తే ఆల్ పేరెంట్స్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి అబద్ధం చెప్పారు. టీడీపీ పార్టీ వచ్చి చెప్పిందా? టీడీపీ పార్టీ అలయన్స్ పార్టీ ఉండగా ఎవరైనా సరే కోర్టుకి అఫిడవిట్ మార్చుకుంటారా? వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ కాదు మేము తప్పు చెప్పాం అని చెప్పి చెప్తారు ఎవరైనా? ఎందుకు చెప్తారు? ఏమొస్తుంది అతను చెప్తే? నువ్వు బెదిరించి లేకపోతే నువ్వు భయపెట్టి వాళ్ళ ఫ్యామిలీని ఏదో చేస్తావు. ఆల్రెడీ వంశీ అనే అతనికి ఒక పెద్ద అంటే గూండా అని లేకపోతే అతని వెనకాల ఇట్లాంటి చరిత్ర ఉంది. ఇంతకుముందు చాలామంది కిడ్నాప్లు చేశారని, భూ కబ్జాలు చేస్తాడని, లేకపోతే హత్యాయత్నాలు చేస్తాడని ఇలాంటి చరిత్ర ఉంది కాబట్టి వాళ్ళు భయపడ్డారు. భయపడి కోర్టుకు వచ్చి అఫిడవిట్ ఇచ్చారు. ఆ తర్వాత సీసీ కెమెరాలు చూస్తే అతను అక్కడి నుంచి తీసుకెళ్ళింది కూడా ఆ కారు కూడా వంశీకి సంబంధించింది, వంశీ మనుషులకు సంబంధించింది. క్లియర్ కట్గా పోలీసుల దగ్గర కోర్టు దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు నువ్వు అరెస్ట్ అయ్యావు. మరి ప్రతిసారి మరి నువ్వు అంత చేసింది ఏంటి?
అంటే అచ్చెన్నాయుడు గారిని తీసుకుంటే ఆయనకి అప్పుడే జస్ట్ మీకు తెలిసిందే పైల్ సర్జరీ జరిగిందని తెలిసినా కూడా ఏ కేసు లేదు, ఏ పేపర్ ట్రేల్ లేదు, ఏ సాక్ష్యం లేదు. ఊరికినే కూర్చోపెట్టి కారులో కూర్చోబెట్టి ఆయన ఇబ్బంది పెట్టడానికి ఎలా తిప్పావు ఆయన్ని? ఆయన ఏంటి అయ్యన్న పాత్రుడు గారి ఇంటి మీదకి అర్ధరాత్రి పూట ఇంట్లో మగోళ్ళు లేకపోతే పోలీసులు గోడలు దూకిళ్ళి అరెస్టులు చేస్తారా? ఇట్లాంటి ఎన్ని ఉన్నాయండి ఎగ్జాంపుల్స్ ఫ్రేమ్ చేయడానికి. ఈయన వచ్చి పెద్ద శుద్ధపోస కబుర్లు చెప్తున్నాడు ఈరోజు మీడియా ముందుకు వచ్చి. అంటే నేరస్తులు వీళ్ళందరినీ వెనకేసుకురావటం ఇన్నిసార్లు అండి. ఇప్పుడు ఇంత మాట్లాడాడు, కనీసం ఒక్కసారైనా సరే ఆ రోజు వంశీ అలా మాట్లాడటం తప్పని అన్నాడా? నిజంగానే నీకు నీతుంటే ఆ మాట కదా నువ్వు అనాల్సింది, ఈ రోజు కదా అసలు నువ్వు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అనాలి. నీ ఎమ్మెల్సీ ఎస్సీ బాడీని ఎస్సీని చంపేసి డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తే ఆడి భుజాల మీద చేసుకుని తిరుగుతావా హుందాగా? ఆడెవడో న్యూడ్ కాల్స్ చేసి ఆడవాళ్ళని ఇబ్బంది పెడితే అతన్ని పట్టుకొని ఆడికి శాల్వా కప్పి హగ్ చేసుకుంటావా? అంటే ఎలాంటి మనిషి నువ్వు, ఎలాంటి మనస్తత్వం నీది? ఇలాంటి సైకో మనస్తత్వం ఉన్న నువ్వు వచ్చి ఇప్పుడు సర్టిఫైడ్ చేయాలన్నమాట. ఆ రోజు కూడా ఎలక్షన్స్ అప్పుడు చూసాం మేము, ఒక్కొక్కరు ఇంట్రొడ్యూస్ చేస్తా, కొడాలి నానిని వీళ్ళని ఇంట్రొడ్యూస్ చేస్తా, సౌమ్యుడు, ఉత్తముడు, మంచివాడు అంట.
మంచివాడు.
మరి నీ సర్టిఫికేషన్ ఏంటో, మరి నీ కళ్ళు పోయినాయో మరి మా కళ్ళు పోయినా అర్థం కాదు. కానీ ఇంకా జగన్మోహన్ రెడ్డి ఈ ఓదార్పు యాత్రలు ఆపితే మంచిది. 2.0 వచ్చాడంటే ఇంకా మంచిదా ఆయన తెలుసుకుంటాడేమో, ఎందుకు 11 సీట్లకు పడిపోయాడో తెలుసుకుంటాడేమో అనుకున్నాం. కానీ ఇంకా ఇంకా ఇదే దరిద్రగొట్టు రాజకీయం. నీ పోలీసులను పిలుచుకొస్తా, నేను గొడ్లకి ఏంటండి ఆ మాటలు అసలు?
అంటే అదే ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఇప్పుడు ఎవరైతే అక్రమంగా కేసులు పెడుతున్నారో ప్రతిదీ నోట్ చేసుకుంటున్నాము. అది ఏ ఒక్క అధికారుల్ని కూడా అలానే రాజకీయ నాయకులు కూడా ఎవరిని వదిలిపెట్టం. సప్త సముద్రాలు దాటైనా సరే బట్టలు విప్పి రోడ్డు మీద నించుని పెడతామనేసి అయితే ఆయన అంటున్నారు.
అంటే ఆయన చేస్తే చేస్తాడేమో, ఎందుకంటే ఆయన నిజంగా అధికారం ఉంటే ఏదైనా చేయగలడు. డాక్టర్ సుధాకర్ గారు ఆయన ఎస్సీ జస్ట్ మాస్క్ అడిగితేనే గొడ్డలప్పు తీసి గుండు కొట్టించి రోడ్డు మీద ఊరేగించారండి. ఆయన అవమానం తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నారు. వీళ్ళు ఎంతకైనా తెగించగలరు, కానీ అధికారంలోకి వస్తేనే. ఇప్పుడు ఏదో ఒక్కసారి లాటరీ సీఎం కింద అయ్యా బాబు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అడుక్కుంటే వచ్చిన అధికారం అది. ఒక్కసారి నీ విశ్వరూపం చూశాక, నువ్వు ఎంత దరిద్రం చేస్తావో చూశాక, నాకు తెలిసి ఇంకోసారి ఏ పబ్లిక్ కూడా సాహసం చేయదు మళ్ళీ నీలాంటి రాక్షసుని నెత్తిమే పెట్టుకోవడానికి. సో ఆ కళలే నా కంటే కంటా ఉండు, నువ్వు కళలు కంటానే ఉంటావు. రేపొద్దున ఈయన అరెస్ట్ అయ్యాక కూడా ఇదే సొల్లు కబుర్లు చెప్తాడు, నన్ను అన్యాయంగా అరెస్ట్ చేశారని. ఇది ఇప్పుడు కాదు, అంత ముందు కూడా చెప్పాడు. ఈడీ సిబిఐ కేసెస్ ఉండి నీ దగ్గర నాకు తెలిసి 40,000 కోట్ల ఆస్తులు జప్తు చేశాక కూడా నేనే ఒక్క రూపాయి కూడా అన్యాయం చేయలేదని చెప్తున్నాడు. ఈరోజు వంశీ మీద 16 కేసులు ఉన్నాయి, ఈయన మీద 37 కేసులు ఎన్నో ఉన్నాయి. నీ అసలు ప్రతి ఒక్కరి మీద కేసులు ఉన్నాయి, నువ్వు పెట్టనివ్వలేదు కాబట్టి ఆ మాత్రమే ఆగింది. నీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు నువ్వు పెట్టనివ్వలేదు కాబట్టి, లేకపోతే అప్పుడు ఎంత అన్యాయం జరిగింది మీరు చెప్పండి. ఒక ఎక్స్ సీఎం ఇంటి మీద దాడికి వెళ్తే నువ్వు గవర్నమెంట్లో సీఎంగా ఉండి నువ్వే యాక్షన్ తీసుకున్నావు నువ్వు చెప్పు. నీ అప్పుడు ఉన్నప్పుడు పోలీసులు ఎందుకు పనిచేయలేదు? ఒక సీఎం అంటే దేవాలయం లాంటి టీడీపీ ఆఫీస్ మీద అంత దారుణంగా సీసీ కెమెరాలు క్లియర్గా రికార్డ్ అయింది. వచ్చి ఆ గేటు బద్దలు కొట్టుకుంటే దాడులు చేసి ఆ బాటిల్స్ విసిరేస్తా కార్లు తగలబెడతా ఉంటే ఇదంతా సీసీ కెమెరాలు రికార్డ్ అయిందిగా, దాంట్లో నీ మనుషులు ఉన్నారుగా. నువ్వు ఆ రోజు ఏం చేసావు మరి? నువ్వు మనిషివేనా అసలు?
మేడం, జగన్మోహన్ రెడ్డిని అసలు వంశీని ఎందుకు టీడీపీ టార్గెట్ చేసిందని చెప్పేసి అయితే ఒక క్వశ్చన్ అడిగితే దానికైతే ఒక సమాధానం అయితే ఆయన చెప్పారు. చంద్రబాబు నాయుడు కన్నా వంశీ అందంగా ఉన్నాడు, అందుకే ఈ విధంగా టార్గెట్ చేస్తున్నాడు, చూసి ఓర్చుకోలేకపోతున్నాడు వంశీని చూసి అని చెప్పి అయితే ఆయన అంటున్నాడు. ఎట్లా చూస్తారు ఆయన చెప్పే సమాధానం?
మీరు ఎలా చూస్తారండి? అంటే ఈయనేంటి బై మిస్టేక్ లండన్ వెళ్ళినప్పుడు మందులు ఏమన్నా తేడా వేసుకున్నాడా ఏంటి? అసలు ఆ మాట కనీసం కౌంటర్ ఇవ్వడానికి కూడా అంటే బుద్ధి అవ్వట్లేదండి. ఈయన ఇప్పుడు దాకా ఎందుకు అరెస్ట్ అవ్వలేదంటే ఈయన వంశీకరణ అసహ్యంగా ఉన్నాడు కాబట్టి మేము ఇంకా అరెస్ట్ చేయలేదా? అయితే kodali nani కానీ ఇంకెవరైనా వీళ్ళ దాంట్లో లీడర్లు అందరూ అసహ్యంగా నికృష్టంగా ఉంటారు కాబట్టి ఇంకా అరెస్ట్ చేయలేదా వీళ్ళందరినీ? ఇంత దరిద్రగొట్టు లాజిక్ అండి. నాకు తెలిసి స్కూల్లో చదువుకున్న ఫిఫ్త్ క్లాస్ పిల్లల్ని పిలిచినా కూడా అవుతాడు నీ మొహం మీద వచ్చి, ఏంట్రా నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పి. నేను అనకూడదు కదా అలాంటి మాటలు. అసలు ఏమోనండి, అందరికీ మైండ్ బ్లాంక్ అయింది. ఏంటి సీఎం గానే చేశాడా ఒకప్పుడు, ఏం చేశాడు ఏంటి, ఏం చదువుకున్నాడు ఈయన? 10th క్లాస్లో ఏదో దొంగ పేపర్లు పెట్టుకుని పాస్ అయ్యాడని విన్నాం. సో ఇప్పుడు 10th class ఎలా పాస్ అయినా కూడా బేసిక్ కామన్ సెన్స్ అది. వంశీ అనే అతన్ని ఇంకా అరెస్ట్ చేయలేదంటే పబ్లిక్ అంతా వస్తున్నారు మా మొహం మీద. మీరు గవర్నమెంట్లోకి వచ్చి ఇంకా వంశీ ఎందుకు తిరుగుతున్నాడు బయట, ఇంకా kodali nani ఎందుకు తిరుగుతున్నాడు బయట, ఇంకా రోజా ఎందుకు తిరుగుతుంది బయట, వీళ్ళు ఎంత సన్నాసులు, ప్రెస్ ముందుకు వచ్చినప్పుడు అసెంబ్లీలోకి వచ్చినప్పుడు వీళ్ళు ఎంత అసహ్యంగా మాట్లాడారని చెప్పి వాళ్ళ గురించి వాళ్ళ చరిత్రల గురించి వాళ్ళు చెప్తున్నారు కథలు కథలుగా. అది డిమాండ్. ఈ రోజు మీరు ఇచ్చేసాక ప్రామిస్ ఇవ్వండి అని ఎవడు అడగట్లా. వాళ్ళు ఇంకా ఎందుకు అరెస్ట్ చేయలేదు, మీరు వెళ్ళి అక్కడైనా అడుక్కోమనండి, ఈయన వెళ్ళి అడుక్కోమనండి. ఈయన ఇంకా బయట తిరుగుతున్నంత కూడా మమ్మల్ని తిడుతున్నారు. మేము అలా కాదు, మేము జగన్మోహన్ గవర్నమెంట్లో కాదు, మేము నిజంగానే కేసు ఉంటేనే ముందుకెళ్తామని బాబు గారు క్లియర్ కట్గా చెప్పాడు. Jaganmohan Reddy is an example of undemocratic things. అలా కాదు, ఇక్కడ డెమోక్రసీ ఉంది. మన ఎమ్మెల్యే తప్పు చేసినా సరే పాయింట్అవుట్ చేస్తారు. ఈరోజు మీరు బాబు గారు చూసుకుంటే మా ఎమ్మెల్యేలు ఎక్కడైనా ఉన్నా కూడా, లేకపోతే మా సైడ్ నుంచి ఆఫీసర్స్ ఉన్నా ప్రతి నిమిషం బాబు గారు కానీ Pawan Kalyan కానీ వాళ్ళు వచ్చి బయట మాట్లాడినట్టు ఒక్కసారైనా 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుంటే ఈరోజు ఇంత విచ్చలు విడతాను, ఇంత అరాచకం ఉంటుందండి. సిగ్గుండాలి. ఇప్పుడు బయటకు వచ్చి ఆడు అందంగా ఉన్నాడు. అసలు లీడర్లు అందంగా ఉండటం ఏంటండి, నాకు అర్థం కాదు. రేపు పొద్దున కేసీఆర్ మీద కేసు పెడితే రేపు రేవంత్ రెడ్డి ఏం చెప్పుకుంటే ఇలాగే చెప్తాడా? అంటే అసలు I'm seriously shocked అండి. ఇంత తలక మాసం ఏం తింటాడు ఇంట్లో, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. బుర్ర పని చేస్తుందా? ఆ పిల్లల్ని లండన్లో కూర్చొని చదువుకుంటే పోనీ వాళ్ళైనా డాక్టర్ చదువుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమైనా ట్రీట్మెంట్ తీసుకొని ఈ పిల్లల దగ్గర అయినా, లేకపోతే మాకు తెలిసిన ఎవరైనా ఉంటారండి ఇక్కడ చాలా ఫేమస్ సంథింగ్ is there, sorry విజయవాడలో చాలా ఫేమస్ సైకియాట్రిస్ట్ ఉన్నారు. పోనీ నేనైనా నా డబ్బులతో అపాయింట్మెంట్ తీసుకుంటా, ప్లీజ్ వెళ్ళి చూపించుకోండి, ఎక్కడైనా చూపించుకోండి. Seriously you need treatment right now.
అంటే చంద్రబాబుకి తన సొంత సామాజిక వర్గం సంబంధించిన నాయకులు ఎదగడం ఇష్టం లేదు, అందుకే దేవినేని అవినాష్ అయినా కావచ్చు, kodali nani కావచ్చు, ఇట్లా చాలా మంది కమ్మ సామాజిక వర్గం సంబంధించిన నేతల్ని వైసీపీలో ఉన్న వాళ్ళని ఈ విధంగా టార్గెట్ చేస్తుంటాడు చంద్రబాబు కావచ్చు, లోకేష్ కావచ్చు. ఎందుకంటే వీళ్ళిద్దరికన్నా వీళ్ళు చాలా బాగుంటారని చెప్పేస్తే ఈ విధంగా కూడా అంటున్నారు.
మీరు ఎన్నిసార్లు అండి, ఒక ఫస్ట్ ఇదివరకు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కమ్మోళ్ళకి ఇచ్చుకున్నాడు మొత్తం. ఎలక్షన్ కమిషన్ వస్తే ఇతను కమ్మోడు, లేకపోతే ఇంకెవరో కూర్చుంటే ఇతను కమ్మోడు అని చెప్పి అంత కమ్మ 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 అని రుద్దాడు. ఈ రోజు కమ్మ సామాజిక వర్గం అంటే చంద్రబాబు నాయుడికి పడదంట. అరే కనీసం ఒక మాట మీదనే ఉండొచ్చు కదా. అంటే ఒకటైతే చెప్తానండి, చంద్రబాబు నాయుడు గారి గురించి క్వశ్చన్ చేయడానికి కానీ సర్టిఫై చేయడం కానీ ఈయనకి అసలు పైసా కూడా, పైసా అంటే పైసా కూడా పవర్ లేదు, ఆ అర్హత కూడా లేదు. ఎందుకంటే బాబు గారు అది కమ్మ, రెడ్డి, కాపా, ఎస్సీయా, బీసీ అని కాదు, అందరికీ సమానంగా చేయాలి. ముఖ్యంగా బీసీలకి ఎస్సీలకి ఇంకొంచెం ఒక అడుగు ముందుకెళ్ళి వాళ్ళకి ఇవ్వాలని చూస్తారు. కానీ ఇలా తలకు మాసిన వాళ్ళు అందరినీ వీళ్ళు తొక్కాలి వాళ్ళు తొక్కాలని చూస్తా కూర్చుంటే ఆయన వెళ్ళి అక్కడికి వెళ్ళి అంత ఇన్వెస్ట్మెంట్లు అంత చేయలేరండి, పని చేయలేరు. ఆయన ఎంతసేపు మొన్న మీరు ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా చూశారు, ఏం పని చేసాం మనం, ఎంతసేపు నిలబడ్డాం, ఎంత హార్డ్ వర్క్ చేసాం, మన ప్రజలకి ఎలాంటి నమ్మకం కలిగిస్తున్నాం అని చూస్తారే తప్పించి మనం ఆయన తొక్కామా ఈయన తొక్కామా. చాలాసార్లు అండి క్యాడర్కి పెట్టి ప్రెస్ మీట్ పెట్టి క్యాడర్కి చెప్తున్నారు, నా మీద ప్రెషర్ పెట్టద్దు, నేను వచ్చింది ఆడెవడినో మీద కక్ష తీర్చుకోవడానికి, రివెంజ్ పాలిటిక్స్ చేయడానికి కాదు, నేను వచ్చింది కేవలం ప్రజల కోసం వచ్చాం, మనం ఇక్కడ ఎలా ఇన్వెస్ట్మెంట్ తీసుకోవాలి, మనం చేసి మనం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన ప్రామిసెస్ అన్ని మేము ఎలా నెరవేర్చాలి, చేయడానికి ఇక్కడ ఇన్ని అప్పులు చేశాడు. గత అంటే 58 ఏళ్ళగా ఈ రాష్ట్రంలో ఉన్న సీఎంలు అందరూ చేసిన అప్పు కన్నా ఈ ఒక్క 5 ఏళ్లలో నువ్వు చేసిన అప్పు 76% ఎక్కువ ఉందని మొన్న క్లియర్గా ప్రూవ్ అయింది. ఇది డాక్యుమెంట్స్తో సహా బయటకు వచ్చింది. ఏపీ ప్రభుత్వం ఎంత అప్పు కడుతుందని. నీకు సిగ్గుంటే దాని గురించి మాట్లాడు, దాని గురించి కూడా అబద్ధాలు చెప్తాను నిద్ర లేస్తే. అంటే నువ్వు చరిత్ర అలాంటి వాటిలో చరిత్ర సృష్టిస్తే ఇప్పుడు దాని నుంచి ఆ సంక్షోభం నుంచి రాష్ట్రం నుంచి బయట పెట్టడానికి ట్రై చేస్తున్నారు. కానీ ఈడి మీద కక్ష పెడదాం, ఆడి మీద కక్ష సాధించుకోవటం అసలు ఎందుకులేండి. ఇంకా అలా తీర్చుకున్నట్టయితే ముందు ఈయన ఫస్ట్ సారీ ముందు జగన్మోహన్ రెడ్డిని తీసుకెళ్ళి జైల్లో వేయాలి నిజంగా మేము కక్ష సాధించేటైతే.
మేడం, చాలా రోజుల తర్వాత మాజీ మంత్రి kodali nani మీడియా ముందుకైతే వచ్చారు. ఆయన మాట్లాడుతూ చంద్రబాబు అంటే వంశీ అరెస్టుకు సంబంధించి మాట్లాడుతూ ఇలా అరెస్ట్ చేయడం వల్ల మేము ఎవరికి కూడా భయపడము, మా కార్యకర్తలు కావచ్చు, మా నాయకులు కావచ్చు, చంద్రబాబు నాయుడు, లోకేష్ చేసే ఈ అరెస్టులు, అక్రమ అరెస్టులకు మేము భయపడమైతే ఆయన అంటున్నారు.
అంటే భయపడకుండానే వీళ్ళు మధ్యలో ఎలక్షన్స్ రిజల్ట్ రాగానే ఎవరికాడు పరారీ అని చెప్పి పారిపోయి దానికి రోజులు కూడా ఉన్నాయి. సరే భయపడతారా లేదా, భయపడాల్సిన అవసరం లేదు. తప్పు చేసిన 100% భయపడాలి. ఆయన తప్పు చేశాడో లేదో రేపొద్దు నేను కాదు, కోర్టులు పోలీసులు మీ మీద పెట్టిన కేసులు బయటికి తొవ్వి దానికి సాక్ష్యాలన్నీ వచ్చాక అప్పుడు తెలిసిద్ది. ఫస్ట్ థింగ్, మేము ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ఉంటాం అంటే నువ్వు అక్కడ తప్పితే ఇప్పుడు మురికోపంలోనే ఉండాలి, నువ్వు అక్కడే you belong to that garbage bin లో డంప్ యార్డ్ లోనే ఉండాలి. బయటకు వస్తుంటే ఎవడింట్లో పెట్టుకోడు, ఏ పార్టీ కూడా మిమ్మల్ని అడుగు కూడా పెట్టుకోనివ్వద్దు. నేను చెప్తున్నా కదా, వైసీపీ లీడర్ ఇలాంటి leaders, not every YCP leader ఉన్నారు, కొంతమంది మంచోళ్ళు ఉన్నారు దాంట్లో కూడా 1.2%. బట్ ఇలాంటి ప్రత్యేకించి ఇలాంటి లీడర్స్ వల్లే మేము ఓడిపోయామని చెప్పి పాపం ఆ ఓడిపోయిన మిగతా మంచోళ్ళు కూడా ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఈ kodali nani పర్టికులర్గా ఈ kodali nani గాడి నోరు వల్లే, ఈ గుట్కా గాడి నోరు వల్లే ఇందాక కూడా చూసాం. ఆఖరికి కోర్టు ఆవరణలో కూడా ఆయన ఇంటర్వ్యూ తీసుకున్నంటే ఇంటర్వ్యూ మధ్యలో వెళ్ళి ఆ గోడ మీద ఏదో ఏదో ఊసొస్తున్నాడు, అన్ని మాట్లాడకూడదు అంటే ఇంత కంపురం మనిషి నువ్వు ఎక్కడో లారీలు కడుక్కోవాల్సిన వాడిని తీసుకొచ్చి ఇక్కడ ఎమ్మెల్యే చేసావా, అది మా తప్పు యాక్చువల్లీ. ఇలాంటి ఇప్పుడు మాకేంటంటే ఒక బుద్ధి వచ్చింది, ఇలాంటి గలీజ్ గాళ్ళని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి. వీళ్ళని బై మిస్టేక్ ఎమ్మెల్యేలు చేసి మన చట్టసభల్లో కూర్చోపెడితే దానికే దరిద్రం అన్నట్టుగా, చట్టసభకు ఉన్న పరువే పోయిద్ది అన్నట్టుగా వీళ్ళ ప్రవర్తన కానీ వీళ్ళ మాటలు కానీ అసలు ఇంకా ఆయన పైకి అలా మాట్లాడుతున్నాడు కానీ ఆయనకి క్లిస్టర్ క్లియర్గా క్లారిటీ ఉంది. నా పని అయిపోయింది, నేను చేసిన తప్పు చేసేసాను, నెక్స్ట్ మా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికీ రాడు, ఈ ఊరిని పైకి చెప్పుకునే ఈ 2.0 ఇవన్నీ ఏంటంటే Vijayasai Reddy వెళ్ళిపోయాడు, ఆయన దగ్గరే చిట్టా ఉంది, ఆయన ఎందుకు వెళ్ళిపోయాడు కూడా ఆయనకు తెలుసు. ఆయన క్లియర్గా చెప్పాడు, నన్ను అప్రూవర్గా మారమన్నారు. దేంట్లో లిక్కర్ స్కామ్ ఉంది, శాండ్ స్కామ్ ఉంది, మళ్ళీ మొన్న పోర్ట్ విషయంలో అడ్డంగా దొరికిపోయారు, అక్కడ ఏదో దొంగ రవాణా చేస్తారు, బియ్యం అమ్ముకుంటున్నారని చెప్పి. ఈ స్కామ్లన్నీ బయటకు వస్తే మీ పరిస్థితి ఏంటి? అంతగా ఆయన హాయిగా ఆయనకి ఎవరో ఇచ్చారు, నువ్వు పక్కకి వెళ్ళి బాబు, నెక్స్ట్ జరగాల్సింది జరిగిద్దని చెప్పి. మీరు అందరూ మునిగిపోయారని తెలుసు కాబట్టి ఈ ఆర్తనాదాలన్నీ వింటున్నాం, అంతే, ఇంకేం లేదు.
అంటే ఇంకా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు కావచ్చు, లోకేష్ కావచ్చు, రేపొద్దున్న నన్ను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది, అలానే పేరు నాని కావచ్చు, ఇంకా చాలా మంది నాయకులను అరెస్ట్ చేయాలని చాలా ట్రై చేస్తున్నారు. ఏదో ఒక కేసులో తప్పు, అంటే మేము ఎలాగ తప్పు చేయలేదు కాబట్టి ఏదో ఒక తప్పుడు కేసు పెట్టయితే ఒక నెల రోజులో 10 రోజుల్లో జైల్లో పెట్టాలని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. కానీ ఏదేమైనా మేమైతే ఎవరికి భయపడము, ప్రతిదీ కూడా గుర్తు చేసుకుంటాము, తర్వాత ఎవరిని కూడా వదిలిపెట్టలేదు, వడ్డీతో సహా చెల్లించేస్తాము, జగన్ 2.2 అంటే ఏంటి చూపిస్తాం అంటున్నారు.
అంటే ఎప్పుడు వస్తారో మాకైతే తెలియదు, ఏ కల్లో వస్తారో మరి మీరు మార్స్ మీద జూపిటర్ మీద ఎక్కడ గెలుస్తారో తెలియదు. కానీ ఆంధ్రప్రదేశ్లో అయితే మళ్ళీ మీరు గెలుస్తారు అనుకుంటే మీకన్నా బుర్ర తక్కువ వాళ్ళు, మీకన్నా తెలివి తక్కువ దద్దమ్మలు ఇంకొకరు ఉండరు. ఎందుకంటే ఒక్కసారి చూసారు, ఇందాక కూడా నేను చెప్పా లాటరీ సీఎం అని. ఆ లాటరీ సీఎం, ఆ సీఎం పాలన ఏంటో అందరూ చూసాం. ఎంత సైకో అంటే అతను ప్రజావేదిక పగలు కొట్టాకండి, ఎవరైనా అయితే సహజంగా కనీసం ఆ రిమూవ్స్ అయినా ఆ మిగిలిపోయిన అయినా పక్కకు తీస్తారు, లేదు 5 ఏళ్ళు అలాగే ఉంచాడు. బాబు గారు ఎప్పుడు వెళ్ళినా సరే చూసి బాధపడాలని, అదేంటి అదే బాబు గారి జేబు నుంచి తీసిన డబ్బులా అంటే, నేను జస్ట్ ఎగ్జాంపుల్ ఫ్రేమ్ చేస్తున్నా. ఎంత సన్నాసుడు అంటే అమరావతి ప్రజలు ఎంత ఇబ్బంది పెట్టారండి, వాళ్ళ కోసం నువ్వు ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి కోట్ల చుట్టూ తిరిగావు. ఇలాంటి పోనీ ఈయన ఉన్నాడు పెద్ద మహానుభావుడు, నేను 4 సార్లు సీఎం అంటే 4 సార్లు ఎమ్మెల్యేని ఇంకేదో చెప్పుకుంటాడు. నీ రోడ్లు నువ్వు ఏది గుడివాడ, విజయవాడ టు గుడివాడ వెళ్ళే రోడ్లు కానీ, లేకపోతే గుడివాడ నుంచి ఇంకెక్కడికి వెళ్ళే రోడ్ కనెక్టివిటీ రోడ్లన్నీ ఎంత దరిద్రంగా 4 ఏళ్లలో ఒక్క రోడ్డు వేయించలేదు ఈ మహానుభావుడు. మరి ఎమ్మెల్యేగా ఉండి ఏం పీకాడో, మరి ఏ పబ్బ ఏ ఫంక్షన్స్ అప్పుడు కసినోలు పెట్టుకోవటం, ఆడపిల్లల్ని తీసుకొచ్చి రికార్డింగ్ డ్యాన్స్లు వేయించడం తప్పించి ప్రజల కోసం ఏ రోజు చేసుంటే ఈ రోజు ఈ కుక్క చావు చూసేవాళ్ళు కాదు. అంటే 11 సీట్లు 151 వచ్చిన వాళ్ళు 11 సీట్లు పడిపోయారంటే ఎంత దారుణంగా ఈ రాష్ట్రం చీకొట్టి మాకు అక్కర్లేదు అనుకున్నారు. మరి వీళ్ళు మళ్ళీ వస్తామంట. ఇప్పుడు ఎలా ఉంటుందంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఎలక్షన్స్ అయిపోయాక కూడా అనుకుంటున్నాను తెలిసి ఎగ్జిట్ పోల్స్ కూడా వచ్చేసినాయి కూటమికి ఫేవర్గా. అయినా సరే ఐప్యాక్ టీంకి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు, కొడుతున్నా మళ్ళీ మనమే వస్తున్నాం, why not 175 అని. ఏం పీకారు అందరికి తెలిసిందే కదా. వీళ్ళ మాటలు కూడా అంతే, నిన్ను అరెస్ట్ చేస్తే అది బాబు గారో లేకపోతే లోకేష్ గారో చేయాల్సిన అవసరం లేదు, నువ్వు చేసిన దరిద్రాలకి నీ కాన్స్టిట్యూషన్లో పడిన ఇబ్బందుల వల్ల ప్రజలు పెట్టిన కేసులకి నువ్వు చేసిన ఆబ్వియస్లీ వీళ్ళు మామూలుగా దోచుకోలేదండి రాష్ట్రాన్ని. దోచుకున్న ప్రతిదీ బయటకు వస్తుంది. నువ్వు ఇట్లాంటి సుత్తి కబుర్లు ఎన్ని చెప్పినా సరే రేపొద్దు జైల్లో మగ్గాల్సిందే. నువ్వు చేసిన తప్పులకి you have to pay the crimes, అంతే.
అంటే వల్లభనేని వంశీ అయితే అరెస్ట్ అయిపోయాడు. నెక్స్ట్ ఎవరు టీడీపీ టార్గెట్ నెక్స్ట్ ఎవరంటే చాలా పేర్లు వినిపిస్తున్నాయి. అంటే చాలా మంది kodali nani అంటున్నారు, రెడ్ బుక్లో ఉన్న పేరు. నెక్స్ట్ ఏమో రోజా అంటున్నారు, పేరు నాని అంటున్నారు. మీరేమంటారు?
అండి నెక్స్ట్ ఎవరు అంటానికి ఇదేమో పొలిటికల్, వాళ్ళు ఏదో చెప్పారు కదా అని మేమేదో పొలిటికల్ టార్గెట్ చేసినట్టు కాదు. ఖచ్చితంగా ఎవరు బండారం బయటపడి, ఇప్పుడు ఎవరు కాలం చెల్లిపోతే వాళ్ళు బయటకు వస్తారు. ఈ రోజు బయటపడింది. మొన్న డీజీపీ గారు మారాక మళ్ళీ మొత్తం అసలు ఇతను ఎందుకు అఫిడవిట్ వచ్చి కోర్టులో వచ్చి అఫిడవిట్ ఎందుకు ఇచ్చాడు, ఏం అవసరం ఉంటుంది అని చెప్పి ఒక మినిమం కామన్ సెన్స్ కదా. తీసి మొత్తం సీసీ కెమెరాస్ ఫుటేజ్ అంతా తీసి వాళ్ళ వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇవ్వటం, ఇలా బయటకు వచ్చాడు వంశీ. రేపొద్దున మరి అది కొడాలని అవ్వచ్చు, పేరు నాని ఆల్రెడీ త్రుటిలో.
అంటే మీరు అన్నారు కదా, అంటే మీరు అన్నారు కదా ఆల్రెడీ, అంటే ప్రజలు చాలా మంది మా మీద వస్తున్నారు, ఇప్పుడు వరకు ఎందుకు చర్యలు తీసుకున్నారు, అట్లా ఎవరు ఇంకా ప్రజలు ఎవరైనా కోరుకుంటున్నారు ఎవరినైనా అరెస్ట్ చేయాలని చెప్పి?
అంటే ప్రజలకైతే 100% kodali nani అదేదంటారు కదా, హిట్ లిస్ట్ అని అంటారో టార్గెట్ అంటారో, kodali nani, రోజా, పర్టికులర్ వల్లభనేని వంశీ, ఈ ముగ్గురు అయితే మాత్రం ప్రజలు మనస్ఫూర్తిగా నాకు తెలిసి మాకన్నా ఎక్కువ వాళ్ళు సెలబ్రేట్ చేసుకునే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళ అభిమతమో ఏదో అనుకోను, కానీ వాళ్ళు ప్రేయర్స్ గట్టిగా ఉంటే నెక్స్ట్ నాని గారు, ఆ తర్వాత వెనకాల రోజా గారు, వీళ్ళందరూ వెళ్ళి ఒక రౌండ్ వెళ్ళి అక్కడ విజిట్ చేస్తారు జైల్స్ని. అది thank you.